Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ mamidikaya tomato pachadi. ఒక్క మామిడికాయ తోటి కొన్ని టమాటాలు వేసి పచ్చడి చేయండి, రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇది చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. నోటికి ఎంతో పుల్ల పుల్లగా కారం కారంగా టేస్టీగా ఈ పచ్చడిని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ మామిడికాయ టమాటో పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసిద్దాము. ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ ప్లేట్లోకి తీసుకున్నాను. ఒక పావు కేజీ వరకు టమాటా, అలాగే మామిడికాయ తీసుకున్నానండి. ఈ మామిడికాయ చాలా పుల్లగా ఉంది, ఒకటి తీసుకున్నాను. అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలు, ఒక వెల్లుల్లిగడ్డ మొత్తం పడుతుంది. ఇప్పుడు తీసుకున్న టమాటాలని శుభ్రంగా కడిగి ఈ విధంగా పెద్ద సైజు ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో 3 టీ స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడిన తర్వాత తీసుకున్న 2 పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఆయిల్లో వేయగానే చిల్లుతుంది కదా, ఇలా పైన మూత పెట్టుకొని ఈ పచ్చిమిర్చిని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 5 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. పెద్ద సైజు వెల్లుల్లి రెబ్బలు కాబట్టి ఒక 5 వేసుకున్నానండి. మీరు చిన్నవి తీసుకున్నట్లయితే 7-8 వరకు వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. జీలకర్ర కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటో సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ప్యాన్ పై మూత పెట్టి ఇది సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ టమాటాలని ఉడికించుకోవాలి. మరలా ప్యాన్ పై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, టమాటో కొంచెం సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మామిడికాయని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని టమాటా ఉడికేటప్పుడు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ప్యాన్ పై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, టమాటా ముక్కలు అలాగే మామిడికాయ ముక్కలు కూడా సాఫ్ట్గా ఉడికిపోయాయి. ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుందండి. టమాటా ముక్కలు ఉడకక ముందే మామిడికాయ ముక్కలు వేసి ఉడికించుకోకూడదు. అలా వేయడం ద్వారా పులుపుకి టమాటా ముక్కలు ఉడకవు. అలా కాకుండా టమాటా ముక్కలు సాఫ్ట్గా అయిన తర్వాత మామిడికాయ ముక్కలు వేసి ఉడికించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లగా అయిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో టమాటో మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. అన్నిటిని వేసిన తర్వాత ఇందులోనే ఒక గుప్పెడంత కొత్తిమీర తరుగు కూడా వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి.
ఇప్పుడు మిక్సీపై మూత పెట్టి ఈ పచ్చడిని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఒక 2 పల్సులు ఇస్తే సరిపోతుందండి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పచ్చడిని అంతా కూడా వేరొక బౌల్లోకి తీసుకుందాం. తర్వాత ఈ పచ్చడిలోకి పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక పోపు ప్యాన్ పెట్టుకుని అందులో 6 టీ స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడిన తర్వాత 7-8 వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. వెల్లుల్లి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేయాలి. జీలకర్ర ఆవాలు చిటపట్లు ఆడేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసిన తర్వాత కరివేపాకు క్రిస్పీగా ఎంతవరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా స్పూన్తో కలుపుతూ ఉండాలి. కరివేపాకు క్రిస్పీగా అయిన తర్వాత ఇందులోనే ఒక్క స్పూన్ వరకు ఎండు కారం కూడా వేసుకోండి. మనం తీసుకుంది రెండే పచ్చిమిర్చి కాబట్టి తీసుకున్న మామిడికాయ పులుపు ఎక్కువగానే ఉందండి. పులుపుకి తగ్గట్టు కారం వేసుకోవాలి కాబట్టి ఎండు కారంని ఒక స్పూన్ వరకు వేసుకున్నాను. ఇప్పుడు ఈ పోపునంతా కూడా పచ్చళ్ళలోకి వేసుకోవాలి. పచ్చళ్ళలో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పోపునంతా కూడా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే కమ్మని కలర్ఫుల్ మామిడికాయ టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఎప్పుడు చేసే పచ్చళ్ళ కంటే కూడా ఇది చాలా బాగుంది. ఇలా ఎండుకారం వేయడం ద్వారా పచ్చడి కలర్ఫుల్గా కనిపిస్తుంది, రుచి కూడా చాలా బాగుంటుందండి. పులుపు కారం అనేది బ్యాలెన్స్ అయిపోయింది. చాలా సింపుల్గా నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే మామిడికాయ టమాటా పచ్చడిని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ పచ్చడి రెసిపీని తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.